హాయ్ అండి, welcome to Telugu technical pro YouTube channel. ఎప్పటెప్పటి నుంచినో మనం ఎదురు చూస్తున్నటువంటి Sun Direct only setup box offer వింటున్నారా? Sun Direct only setup box offer కావాలి అని చాలామంది మనకి అడుగుతున్నారు. ఫెస్టివల్ రానే వచ్చేసింది కాబట్టి ఇంకా ఆఫర్స్కి మనం మన దగ్గర మన ఛానల్ దగ్గర కొదవ ఉండదు. Only setup box offer 1 year వ్యాలిడిటీతో, 1 year రీఛార్జ్తో, HD ప్యాక్తో, silver pack వస్తుంది ఇప్పుడు మనకి. ఇప్పటికీ కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫర్ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి డిటిహెచ్ ఫీల్డ్లో మనం వింటున్నటువంటి కామన్ ఆఫర్ వింటున్నారు కదా, కామన్ అన్ని డిటిహెచ్లకి ఒకే ఆఫర్ పెట్టడం జరిగింది. అది ఏంటంటే క్యాష్ బ్యాక్ ఆఫర్. 3600 రూపాయలు క్యాష్ బ్యాక్ ఆఫరు సన్ డైరెక్ట్లో ఉంది, వీడియోకాన్లో ఉంది, dishtv లో ఉంది, ఎయిర్టెల్లో ఉంది, టాటా ప్లేలో ఉంది. ఇలా ఎనీ డిటిహెచ్ తీసుకోండి, 3600 క్యాష్ బ్యాక్ పెట్టేశారు. ఇప్పుడు 6 నెలల యాక్టివేషన్స్ ఎవరూ చేయట్లేదు. 6 నెలల యాక్టివేషన్స్ అన్నీ తీసేశారు. ఓన్లీ 1 ఇయర్ 12 నెలలతో మాత్రమే యాక్టివేషన్స్ చేస్తున్నారు. 3600 క్యాష్ బ్యాక్ రావడము, దానికి హెచ్డి ప్యాక్ తీసుకుంటే 10 నెలల వ్యాలిడిటీతో, నార్మల్ ప్యాక్ తీసుకుంటే 13 నెలల వ్యాలిడిటీతో ఇలా ఇస్తున్నారు. టాటా ప్లే కానివ్వండి, మిగతా ఏవైనా ఎయిర్టెల్ కానివ్వండి, ఇలా సెటప్ బాక్సెస్. అట్లా మన sun direct కూడా ఇప్పుడు 3600 క్యాష్ బ్యాక్ ఆఫర్తో వచ్చేసింది. కాకపోతే మనం ఓన్లీ సెటప్ బాక్స్ ఆఫర్తో ఇప్పుడు ఇస్తున్నాం మన ఛానల్లో. 2350 రూపాయలకే మనకి 1 ఇయర్ హెచ్డి ప్యాక్తో, సిల్వర్ ప్యాక్తో ఇస్తున్నాం సెటప్ బాక్స్. మీకు బయట ఎక్కడ ఈ ఆఫర్తో బాక్స్ అనేది దొరకదు. ఒకసారి మీరు అడిగి చూడండి, కనుక్కోండి. మీకు అన్ని చోట్ల కన్నా మన ఛానల్లోనే తక్కువ ప్రైస్ దొరుకుతున్నాయని అనిపిస్తేనే మన దగ్గర పర్చేస్ చేయండి. ప్రెజర్ ఏం లేదు. మేము అనుకుంటున్నాము ఇంత తక్కువ ఆఫర్ ఎవరు ఇయ్యట్లేదు అనేసి. 2350 రూపాయలు హెచ్డి ప్యాక్తో పాటు నార్మల్ ప్యాక్ కావాలన్నా కూడా సేమ్ ప్రైజే అండి. Normal pack same price, HD pack same ప్రైజే. కాకపోతే బేసిక్ ప్యాక్ కాకుండా సిల్వర్ ప్యాక్ ఇస్తున్నారు. గమనించండి ఈ విషయము. సిల్వర్ ప్యాక్లో ఏంటంటే మనకి ఛానల్స్ ఎక్స్ట్రా ఉంటాయి, కిడ్స్కి సంబంధించి, స్పోర్ట్స్కి సంబంధించి ఎక్స్ట్రా ఉంటాయి. కాదర్ బాషా గారు ఉన్నప్పుడు మాత్రమే ఇస్తున్నారు offers, ఇప్పుడు ఇవ్వట్లేదని చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు. అలాంటి వాళ్ళ కోసము ఈ వీడియో స్పెషల్గా యూజ్ అవుతుంది. దయచేసి ఈ వీడియో అందరూ సద్వినియోగం చేసుకోండి ఈ ఆఫర్ని. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి, ఈ ఆఫర్ వాళ్ళకి రీచ్ అవుతుంది. మీకు ఆల్రెడీ రీఛార్జ్తో మా దగ్గర బాక్స్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ అనుకునే వాళ్ళు, మీకు యూజ్ లేదనుకునే వాళ్ళు, కనీసం యూజ్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, యూజ్ చేసుకుంటారు ఈ ఆఫర్ని.
ఇంకా రీఛార్జ్ ఆఫర్స్కి వచ్చేసరికి 60+ డేస్ డియాక్టివేట్ కస్టమర్స్కి 995 6 మంత్స్, 1790, 1770 రూపాయలు వన్ ఇయర్కి ఇస్తున్నాము. రీఛార్జ్ ఆఫర్ ఇది. అది 60 రోజులు డియాక్టివేట్ అయిన కస్టమర్స్కి మాత్రమే. 0 days customers, 0 days deactivate కస్టమర్స్కి వచ్చేసరికి మనము 1195, 1195, 6 నెలల వ్యాలిడిటీతో ఇస్తున్నారు. బేసిక్ ప్యాకేనండి ఇవి. నేను ముందు చెప్పిన ఆఫర్ కూడా బేసిక్ ప్యాకే, ఇది కూడా బేసిక్ ప్యాకే. ఈ రీఛార్జ్ offers కూడా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. కొత్త setup box, only setup box 2350, silver HD ప్యాక్తో 12 నెలల వ్యాలిడిటీతో ఇస్తున్నాము. ఇది మంచి ఆఫరే, ఫెస్టివల్ ఆఫరే అని మేము అనుకుంటున్నాము. దయచేసి ఈ ఆఫర్ని ఎక్కువ మందికి చేరువయ్యే విధంగా వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది వరకు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. ఫెస్టివల్ ఆఫర్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.